హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై వేల రూపాయల్లో తొలి విడత కింద తొమ్మిది వేల రూపాయలను మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలలోకి విడుదల చేయబోతుంది. సో పైలట్ ప్రాజెక్టుగా మనకు ఈ నాలుగు జిల్లాలలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులను మొట్టమొదటిగా రైతుల ఖాతాలకు అయితే వేస్తారు. సో తర్వాత మిగిలిన వారందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. సో ఈ యొక్క పైలట్ ప్రాజెక్టుగా ఏ జిల్లాల వారికి ఫస్ట్ పడతాయి, అలాగే మిగిలిన వారందరికీ ఎప్పుడు పడతాయి, ఈ పథకం ద్వారా మనకు తొలి విడత కింద ఎంత అమౌంట్ అనేది క్రియేట్ కాబోతుంది, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి అప్డేట్ వస్తే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది బ్లాక్ కలర్లో, దాన్ని క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంటుందండి, దాని మీద మీరు ట్యాప్ చేసుకోండి. ఆ యొక్క బెల్ సింబల్ ట్యాప్ చేసేటప్పుడు నోటిఫికేషన్స్ పైన ఆల్ పైన క్లిక్ చేసుకోండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే నేను మీకు వీడియో చేసిన వెంటనే ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ప్రతి చిన్న అప్డేట్ను కూడా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని మాత్రం మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పంట పెట్టుబడి సాయంగా అందించే రైతు భరోసా పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా గవర్నమెంట్ అనేది ఏర్పాటైన తర్వాత ఒక్కొక్క స్కీమ్ని అయితే మనకు అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం వర్షాకాలం అనేది బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతులందరూ కూడా వాళ్ళ యొక్క పంటలకు సంబంధించినటువంటి పనులైతే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ పంట పనులు స్టార్ట్ చేసుకోవడానికి ముందుగా ఈ యొక్క రైతులు గనక డబ్బులు పెట్టుబడి సాయంగా డబ్బులు ఇస్తే వాళ్ళు ఎంతైనా సరే చాలా అంటే చాలా ఉపయోగించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో బయట ఎక్కడ కూడా అప్పు చేయకుండా కొంచెం సెటిల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. సో రీసెంట్లీ మనకు ఈ యొక్క వచ్చినటువంటి అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఎనభై శాతం సబ్సిడీతో వాళ్ళకి విత్తనాలు అయితే పంపిణీ చేయాలని మన యొక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు గారు కూడా నిన్నటి రోజునైతే ప్రకటించారనమాట. సో మొత్తంగా మీరు ఏదైతే మనకు రీసెంట్లీ వచ్చినటువంటి వర్షాల వల్ల పంట నష్టపోయి ఉంటారో ఆ పంటలో మీరు ఎనభై శాతం సబ్సిడీతో అయితే మీరు విత్తనాలు తీసుకోవచ్చు అనమాట. అంటే ఎగ్జాంపుల్గా ఒక విత్తనాల బస్తా వచ్చేసి వెయ్యి రూపాయలు అనుకోండి, మీకు ఎనిమిది వందల రూపాయలు గవర్నమెంటే సబ్సిడీ ఇస్తుంది. కేవలం మీరు రెండు వందల రూపాయలకి ఆ బస్తా తెచ్చుకోవచ్చు అనమాట. సో ఇట్లాంటి బెనిఫిట్ అయితే రైతులకైతే ఉందన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని కూడా అయితే సకాలంలో అందించాలని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆల్రెడీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికి సంబంధించి కూడా మరొక ఏం కీలక నిర్ణయం అయితే నిన్నటి రోజున డిప్యూటీ సీఎం అండ్ అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిపి కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారండి. అదేంటంటే ఇక నుంచి గతంలో మాకు సంబంధం లేదు, కానీ ఇప్పుడు ఇక నుంచి మాత్రం ఈ యొక్క రైతుల దగ్గర నుంచి ధాన్యం కనుక కొనుగోలు చేస్తే కొనుగోలు చేసినటువంటి కేవలం నలభై ఎనిమిది గంటల లోపల ఆ రైతులకు నేరుగా వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి కలెక్టర్లకు ఆయా జిల్లాల వారీగా వాళ్ళకి ఆదేశాలు కూడా జారీ చేసేసారు. ఇక నుంచి రైతులందరూ కూడా మీరు కనుక గవర్నమెంట్కి వడ్లు కనుక లేదంటే మీరు ధాన్యాలు ఏదైనా సరే మీరు గవర్నమెంట్కి అమ్మితే ఆ గవర్నమెంట్ వచ్చేసి మీకు తిరిగి సొమ్ము అనేది నలభై ఎనిమిది గంటల లోపల మన ఖాతాల్లోకి అయితే పడతాయన్నమాట. ఇక మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి సాయంగా అందించేటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ను మనం క్లారిటీగా చూసుకుంటే ఏపీలో రైతులకు శుభవార్త. పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయలు అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. ఇందుకు గాను ప్రత్యేక పోర్టల్ను అందుబాటులోకి తీసుకురాబోతుంది. అందులో వివరాలను పొందుపరిస్తే సాగు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయల వరకు అందించనుంది. ఎన్నికల హామీల్లో భాగంగా పంటకు సాగు పెట్టుబడికి సాయంగా పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి గత ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ అమౌంట్ని ఇరవై వేలకు పెంచుతామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పేరట సాయం అందిస్తామని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ రైతు భరోసా, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాల పేరట రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి ప్రతి ఏటా కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాలలోకి విడతల వారీగా జమ చేసేవి. అందులో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందల రూపాయలు కాగా ఏడు వేల ఐదు వందలలో మనకు రెండు విడతల్లోనే ఒక విడతలో ఐదు వేల ఐదు వందలు, మరొక విడతలో రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేసేది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆరు వేల రూపాయలని మూడు విడతల్లో విడుదల చేసేది. ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేసేది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సాగు పెట్టుబడి సాయం కింద రైతులకు పదిహేను వేల రూపాయలు అందిస్తామని సీఎం జగన్ ప్రకటించారు. కేంద్ర ప్రభుత్వంతో పని లేకుండా తానే అంత మొత్తం కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని, మిగిలింది కేంద్ర ప్రభుత్వం వాటాతో కలిపి మొత్తంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించి ఆ యొక్క పథకాన్ని గత ఐదేళ్లుగా మనకు ఆ రైతుల ఖాతాలలోకి అమలు చేస్తూ వచ్చారు. ఇక కేంద్ర ప్రభుత్వం వాటాతో కలిపి గత ప్రభుత్వం మాదిరిగానే మేము కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా అయితే వివరాలు వెల్లడించారండి. సో గతంలో ఏ విధంగా అయితే మనకు కేంద్ర ప్రభుత్వం వాటా అయినటువంటి ఆరు వేల రూపాయలతో కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి నేరుగా పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉంటుందన్నమాట. సో ఈ పద్నాలుగు వేల రూపాయలని మాత్రం మనకు రెండు విడతలు అయితే విడుదల చేస్తారండి. సో ఒక విడతలో ఏడు వేల రూపాయలు, మరొక విడతలో ఇంకొక ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చేసి ఆరు వేల రూపాయలు, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు ప్లస్ ఒక ఆరు వేలు కలిపితే ఇరవై వేలు అనమాట. సో ఈ విధానంలో మొత్తంగా మనకు రైతులకు కేంద్ర ప్రభుత్వం వాటాతో కలిపి మనకు ఇరవై వేల రూపాయలు అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి స్పష్టమైతే చేసిందనమాట. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే మనకు శుభవార్త అయితే ప్రకటించిందనమాట. సో మనకు రానున్నటువంటి మరో నాలుగు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి అనగా అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి ఎవరైతే రైతులు అర్హులున్నారో అటువంటి వారి పేర్లన్నీ కూడా నోట్ చేసుకొని అటువంటి వారందరికీ కూడా నేరుగా వాళ్ళ యొక్క ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉంది. అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేశారండి. మీరు ఇప్పటి వరకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి చేసుకోండి. అలాగే ఈకేవైసీతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనగా ఆధార్ కార్డు లింక్ అయితే చేసుకోండి. సో ఇవి రెండు మీరు ఖచ్చితంగా చేసుకోండి. చేసుకుంటేనే మీకు ఇరవై వేల రూపాయల బెనిఫిట్ అయితే వస్తుంది. అదేవిధంగా మనకు కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఎవరైతే కౌలు రైతులు ఉంటారో అటువంటి వారికి ఒక్క రూపాయి కూడా ఇవ్వదన్నమాట. సొంత భూమి కలిగిన వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం బాటలానే వెళ్తుందంటే అట్ట కాదండి. సో మనకు గత ప్రభుత్వం మనకు కౌలు రైతులకు కూడా డబ్బులు ఇచ్చేది. సో అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే ఇస్తారండి. సో టెన్షన్ అయితే పడాల్సిన పని లేదు. మొత్తంగా మనకు అమౌంట్స్ అయితే సెట్ చేస్తున్నారు. ఎందుకంటే త్వరలో మనకు ఆగస్టు పదిహేను కానుకగా మనకు ఫ్రీ బస్ జర్నీ, అలాగే అన్నా క్యాంటీన్లు అయితే ఓపెన్ చేయబోతున్నారు. సో వాటితో పాటుగా మనకు ఈ యొక్క మిగిలినటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు కూడా అయితే మనకు అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. మొత్తం మీద మరో నాలుగు రోజుల్లో ఈ పథకానికి సంబంధించి అర్హులను కూడా గుర్తించే ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోతుంది. అర్హులను గుర్తించిన తర్వాత ఎవరైతే అసలైన అర్హు అర్హులు ఉంటారో వారికి మాత్రమే పథకం అందించేలాగున రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు కొన్ని గుర్తుపెట్టుకోవాలండి. మీ కొత్త పాస్బుక్ వచ్చి ఉండాలి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకోవాలి. ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ వచ్చేసి మీకు మీ యొక్క విఆర్ఓ గారు అయితే చేస్తారు. సో మీ దగ్గరలో ఉన్నటువంటి మీ యొక్క సచివాలయంలో విఆర్ఓ అయితే కన్సల్ట్ అవ్వండి, వెబ్ ల్యాండింగ్ అనేది చేయించుకోండి. అలాగే పాత వారైతే అవసరం లేదు, ఆల్రెడీ మీకు గత ప్రభుత్వంలో డబ్బులు తీసుకుంటూ ఉన్న వారైతే నో ప్రాబ్లం అనమాట. ఇప్పుడు మీకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే వస్తాయి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు సంబంధించి మీరు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఒక నాలుగు డాక్యుమెంట్స్ అయితే మీరు విఆర్ఓ దగ్గర సబ్ సబ్మిట్ చేసి మీరు ఆ యొక్క సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అందులో మీరు కౌలుకి ఎవరి భూమి అయితే తీసుకున్నారో ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, అలాగే ఆ భూమికి సంబంధించినటువంటి యజమానిదారుడు యొక్క ఆధార్ కార్డు జెరాక్స్, అవి రెండు జెరాక్స్లు తీసుకోండి. సో మీరు కౌలు రైతు కాబట్టి మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు, మీకు సంబంధించినటువంటి ఆ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్, ఇవి నాలుగు డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ తీసుకొని మీ యొక్క విఆర్ఓ గారి దగ్గర ఇస్తే ఆయన మీకు వెరిఫై చేసి మీరు ఆయన మొత్తం కంప్లీట్ చేసి మీకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనమాట. సో ఇది మనకు కౌలు రైతు కార్డు అనమాట. సో అప్పుడు ఆ కార్డు మీకుంటే అన్ని పథకాలు మీకైతే వర్తిస్తాయి. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రైతులందరికీ కూడా మన యొక్క సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ విధంగా కొత్తగా మనకు వెసులుబాటు కల్పించారు. త్వరలో మనకు మరో నాలుగైదు రోజుల్లో దీనికి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా అయితే వస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు తొలి విడతగా పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు రాయలసీమ జిల్లాలలో నాలుగు జిల్లాలలో అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో మనకు వచ్చేసి తిరుపతి, అలాగే చిత్తూరు, అనంతపురం, మనకు వచ్చేసి ఆ యొక్క రాయలసీమ జిల్లాలలో మనకు కడప, ఈ యొక్క నాలుగు జిల్లాలలో ఏదైనా సరే మనకు ఒక జిల్లా ప్రాంతంగా కేంద్రంగా చేసుకొని మనకి ఈ యొక్క అమౌంట్స్ అయితే రిలీజ్ చేస్తారు. మొట్టమొదటిగా పైలట్ ప్రాజెక్టుగా వాళ్ళకైతే పడతాయి. తర్వాత మిగిలిన వారికి అందరికి కూడా వన్ బై వన్ అయితే మనకు ర్యాండమ్గా అందరి ఖాతాలు క్రియేట్ అయితే అయిపోతాయి. దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ కూడా అయితే మనకు విడుదల చేస్తారండి. ప్రస్తుతానికి తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే వచ్చింది. సో ఆ యొక్క వీడియో కింద ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాని ద్వారా మీరు ఆ యొక్క అర్హుల లిస్ట్ని అయితే చెక్ చేసుకోండి. అప్పుడు మీకు డబ్బులు వస్తాయా రావో కూడా క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకుంటే ఎంతైనా యూస్ఫుల్గా ఉంటుంది. చాలామంది రైతులు ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఏడు వేల రూపాయలు అనేది పడుతుంది కదా, సో ఏడు వేల రూపాయలు అనేది పడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ రెండు వేల రూపాయలు వేసింది. ఇక ఏడు వేలు కలిపితే తొమ్మిది వేల రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి పడ్డాయి. కాబట్టి వాళ్ళకి ఎంతైనా సరే పెట్టుబడి సాయంగా యూస్ఫుల్గా ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఇలాంటి లింక్స్ కానీ లేకపోతే ఈ యొక్క ఆధార్ కార్డు, పాన్ కార్డులకు సంబంధించి వీటికి సంబంధించి ఏమైనా సరే వాళ్ళు ఇంకా పాస్బుక్కు సంబంధించి వెబ్ ల్యాండింగ్ కానీ ఇవి చేసుకోకపోతే ఈ వీడియో చూసిన వెంటనే వాళ్ళు కూడా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి షేర్ చేయండి. Friends, thank you for watching.